బీఆర్ఎస్ పార్టీ కేంద్ర బీజేపీతో సయోధ్య కుదుర్చుకోవాలనుకుంటోందా? కమలం పార్టీతో కేసీఆర్ రాజీకి ప్రయత్నం చేస్తున్నారా? ఇటీవల ఇద్దరు బీఆర్ఎస్ నేతలు ఢిల్లీ వెళ్ళొచ్చారు. ఎందుకు? రాష్ట్ర బడ్జెట్పై స్పందించిన మాజీ సీఎం కేసీఆర్ కేంద్ర బడ్జెట్పై మౌనం వహించటం వెనుక కారణమేంటి? అసలు బీజేపీతో బీఆర్ఎస్ మంతనాలు జరుపుతోంది అన్న దాంట్లో వాస్తవం ఎంత? Let's watch.
మాజీ సీఎం కేసీఆర్ బీజేపీతో సయోధ్య కుదుర్చుకునే పనిలో పడ్డారా? ఇటీవల ఢిల్లీ వెళ్లిన ఇద్దరు బీఆర్ఎస్ కీలక నేతలు కేంద్ర బీజేపీ పెద్దలతో సంధికి ప్రయత్నించారా? రాష్ట్ర బడ్జెట్పై స్పందించిన గులాబీ బాస్ కేంద్ర బడ్జెట్పై మౌనం వహించడానికి కారణమేంటి అంటే కవిత బెయిల్ కోసమే కేసీఆర్ సైలెంట్ అయ్యారన్న టాక్ వినిపిస్తోంది. ఎమ్మెల్సీ కవిత అరెస్టు తర్వాత బీజేపీపై దూకుడుగా విమర్శలు చేసిన గులాబీ పార్టీ కొంతకాలంగా మౌనం పాటిస్తోంది. పార్లమెంటు ఎన్నికల ఫలితాలతో కేంద్రంలో బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చిందని, అప్పటి నుంచి బీఆర్ఎస్ బీజేపీపై ఎలాంటి విమర్శలు చేయటం లేదనే టాక్ వినిపిస్తోంది. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ అయి నాలుగు నెలలవుతున్నందున బెయిల్ కోసం బీఆర్ఎస్ తీవ్రంగా ప్రయత్నిస్తోందని, అందుకే బీజేపీపై పెద్దగా విమర్శలు చేయడం లేదనే ప్రచారం సాగుతోంది. కవితకు బెయిల్ రాకపై బీఆర్ఎస్ వర్గాల్లో ఉత్కంఠ నెలకొంది. బెయిల్ కోసం బీఆర్ఎస్ బీజేపీ పార్టీల మధ్య రాజీ కుదిరిందా అనే దానిపై పొలిటికల్ వర్గాల్లో చర్చ సాగుతోంది. ఇక గత కొంతకాలంగా గులాబీ బాస్ సైలెంట్ అవడం ఈ ప్రచారానికి మరింత ఊతమిస్తోందంటున్నారు విశ్లేషకులు. ఒక అడుగు ముందుకు వేసిన కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ త్వరలో బీజేపీలో విలీనమవుతుందని అంటోంది. దీన్ని బీఆర్ఎస్ నేతలు ఖండిస్తున్నప్పటికీ అధినాయకత్వం కాముగా ఉండడం చర్చకు దారితీసింది. అసెంబ్లీ ఎన్నికల కంటే ముందే బీజేపీతో కేసీఆర్ ఢీ అంటే ఢీ అన్నారు. బీఆర్ఎస్ పార్టీతో ఇతర రాష్ట్రాల్లో పోటీ చేసి బీజేపీకి చెక్ పెడతామని కామెంట్స్ చేశారు. అయితే ఒక్కసారిగా అసెంబ్లీ ఎన్నికల్లో గులాబీ పార్టీ ఓడిపోవడంతో సీన్ రివర్స్ అయింది. ఇక పార్లమెంటు ఎన్నికల ముందు ఢిల్లీ లిక్కర్ కేసులో ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ అయ్యారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో బీజేపీని టార్గెట్ చేస్తూ కేసీఆర్ విమర్శలు చేశారు. పార్లమెంటు ఎన్నికల ఫలితాల తర్వాత పరిస్థితుల్లో మార్పు రావడంతో అప్పటి నుంచి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ బీజేపీని ఒక్క సందర్భంలోనూ విమర్శించింది లేదు. దీంతో రాష్ట్ర రాజకీయాలకు మాత్రమే గులాబీ బాస్ కేసీఆర్ పరిమితమయ్యారనే టాక్ నడుస్తోంది. ఇక రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తూ కేసీఆర్ విమర్శలు చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన అగ్రనేతలు కేటీఆర్, హరీష్ రావులిద్దరూ ఇటీవల ఢిల్లీకి వెళ్లారు. ఎమ్మెల్సీ కవిత బెయిల్ కోసం వారిద్దరూ ఢిల్లీకి వెళ్లినట్టు బీఆర్ఎస్ వర్గాల్లో ప్రచారం జరిగింది. కానీ ఇద్దరు అగ్రనేతలు తమ ఢిల్లీ పర్యటనలో కేంద్ర బీజేపీ పెద్దలతో భేటీ అయినట్లుగా పొలిటికల్ సర్కిల్స్ లో టాక్ వినిపిస్తోంది. బీజేపీ అధినాయకత్వంతో కేటీఆర్, హరీష్ రావు సంధి కుదుర్చుకున్నారనే చర్చ నడుస్తోంది. ఎమ్మెల్సీ కవిత బెయిల్ కోసం బీజేపీతో బీఆర్ఎస్ రాజీ కుదుర్చుకుందని కాంగ్రెస్ పార్టీ బహిరంగంగానే విమర్శించినప్పటికీ గులాబీ పార్టీ నుంచి ఎలాంటి కౌంటర్ రాకపోవడంపై అనేక కామెంట్స్ వినిపిస్తున్నాయి.
తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్పై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ స్పందించారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. అంతకుముందు కేంద్ర ప్రభుత్వం వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టింది. అందులో తెలంగాణ రాష్ట్రానికి ప్రాధాన్యత దక్కలేదు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తన బడ్జెట్ ప్రసంగంలో ఎక్కడా తెలంగాణ పేరు ప్రస్తావించలేదు. దీంతో తెలంగాణకు కేంద్ర బడ్జెట్లో జరిగిన అన్యాయంపై ప్రభుత్వం అసెంబ్లీలో చర్చ చేపట్టింది. తెలంగాణపై కేంద్ర ప్రభుత్వం తీరుకు నిరసనగా రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసింది. ఈ అంశంపై జరిగే చర్చకు ప్రధాన ప్రతిపక్ష నేతగా కేసీఆర్ అసెంబ్లీకి రావాలని సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. అయినా కేసీఆర్ అసెంబ్లీకి రాలేదు. కేంద్ర బడ్జెట్పై కామెంట్స్ చేయలేదు. కనీసం తన తరపున ఎలాంటి పత్రికా ప్రకటన విడుదల చేయకపోవడం చర్చనీయాంశంగా మారింది. తన కుమార్తె కవిత బెయిల్ కోసమే కేసీఆర్ కేంద్ర బడ్జెట్పై సైలెంట్ అయ్యారనే టాక్ వినిపిస్తోంది. బీఆర్ఎస్ పార్టీ తరఫున కేంద్ర బడ్జెట్పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడారు. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం కేసీఆర్ స్పందించాలని డిమాండ్ చేశారు. అయితే ఎమ్మెల్సీ కవితకు బెయిల్ వచ్చే వరకు కేంద్రంపై ఎలాంటి కామెంట్స్ చేయకూడదనే ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్టుగా తెలుస్తోంది. అందుకే కేసీఆర్ మౌనంగా ఉన్నారని బీఆర్ఎస్ వర్గాల్లోనే ప్రచారం జరుగుతోందట. మొత్తానికి రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతున్నట్లు బీజేపీతో బీఆర్ఎస్ రాజీ కుదుర్చుకుందా, లేక ఇది కేవలం ప్రచారం మాత్రమేనా తెలియాలంటే వెయిట్ అండ్ వాచ్.